Welcome to KTV news. అనంతపురంలో జరిగిన సూపర్ హిట్ సభపై మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని సభ విజయానికి కూటమి నేతలు చేసిన కృషి వృధా అయిందని, ప్రజలకు కూటమి పాలనపై విరక్తి కలిగిందని ఆయన అన్నారు.
అన్ని ఆర్టీసీ బస్సులను ఉపయోగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున మరి ఆ ప్రాంతం నుండే డ్వాక్రా మహిళలను బలవంతంగా భయపెట్టి వాళ్ళందరినీ కూడా తరలించి మరి ఆ సభ సూపర్ హిట్ అయిందని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మేమైతే ఒక ఫ్లాప్ సినిమాని సక్సెస్ మీట్ అనే పేరుతో విజయోత్సవాలు ఏ రకంగా సినిమా రంగంలో చేసుకుంటారో మరి అదే రకంగా ఏదైతే ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి మేమైతే భావిస్తున్నాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు అయింది. మరి ఈ 16 నెలల్లో ఈ ప్రభుత్వం పెద్దలు అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసినందుకు మరి ఈ సూపర్ హిట్ సభలు, విజయోత్సవ సభలు నిర్వహించుకున్నారా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అదే కాకుండా ఈ రాష్ట్రాన్ని ఒక విధ్వంసకరమైన పాలన అందించే దాంట్లో వీళ్ళు సూపర్ హిట్ అయ్యారా, లేక అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పకడ్బందీగా ఈ రాష్ట్రంలో అమలు చేయడంలో సూపర్ హిట్ అయ్యారా, లేక ఈ రాష్ట్రాన్ని అధినాయకుడు కాడి నుంచి ఈ రాష్ట్రంలో అందరూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ రాష్ట్ర సంపదను దోచుకున్న దాంట్లో సూపర్ హిట్ అయ్యారా?
మరి అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఈ 16 నెలల కాలంలో సుమారుగా 5 లక్షల పెన్షన్లు తొలగించినందుకు సఫలీకృతమై సూపర్ హిట్ అయ్యారా? మరి అదే కాకుండా 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇవ్వకోకుండా వాళ్లకు మోసం చేసిన దాంట్లో సూపర్ హిట్ అయ్యారా? మరి అదే రీతిలో నిరుద్యోగులకు అందరికి కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వకోకుండా మోసం చేసిన దాంట్లో సూపర్ హిట్ అయ్యారా? మరి అదే కాకుండా ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మహిళలకు నెలకు 1500, సంవత్సరానికి 18,000 మరి ఇవ్వకోకుండా వాళ్ళని మోసం చేయడంలో మరి సఫలీకృతమై సూపర్ హిట్ అయ్యారా? మరి అదే కాకుండా తల్లికి వందనం పేరుతో ఈ రాష్ట్రంలో 87 లక్షల విద్యార్థులుంటే దాంట్లో కేవలం 54 లక్షల మందికే మరి తల్లికి వందనం ఇచ్చి మిగతా విద్యార్థులకు మోసం చేయడంలో సూపర్ హిట్ అయ్యారా? మరి ఈ రాష్ట్రంలో గృహిణీలందరికీ కూడా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి మరి ఈ 16 నెలల్లో మరి 5 సిలిండర్లు ఇవ్వాల్సింది ఉంటే మరి కేవలం ఒక సిలిండర్ ఇచ్చేసి మరి ఆ గృహిణీలకు మోసం చేయడంలో మరి సూపర్ హిట్ అయ్యారా? మరి స్త్రీ శక్తి కింద మరి ఫ్రీ బస్, అన్ని బస్సుల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రీ బస్ ఇస్తామని చెప్పి మరి ఈరోజు సుమారుగా 26 రకాల సర్వీసెస్ ఉంటే దాంట్లో కేవలం 5 బస్సుల్లో మాత్రమే మరి ఫ్రీ బస్ పెట్టి మరి ఆ మహిళల్ని మోసం చేయడంలో మరి సూపర్ హిట్ అయ్యారా? మరి అన్నదాత సుఖీభవ అనే పేరుతో మరి ప్రతి రైతుకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 6,000 కాక మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి మరి మొదటి సంవత్సరం పంగనామం పెట్టి మరి రెండవ సంవత్సరం మరి కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చి మరి అది కూడా 55 లక్షల మంది రైతన్నలు ఉంటే మరి దాంట్లో కూడా మరి 7 లక్షల మందికి మరి కోత కోసి కేవలం 47 లక్షల మందికి మాత్రమే 5,000 ఇచ్చిన దాంట్లో సక్సెస్ అయ్యారని చెప్పి సూపర్ హిట్ అయ్యారా? మరి అదే కాకుండా 50 సంవత్సరాలు దాటిన ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకందరికి కూడా మరి పెన్షన్లు ఇస్తానని చెప్పి మరి వాళ్ళకందరికి కూడా మోసం చేసిన దాంట్లో సూపర్ హిట్ అయ్యారా? మరి అదే కాకుండా ఈ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించుకొని వచ్చి మరి 7 మెడికల్ కాలేజీలు మరి ప్రారంభించిన తర్వాత 10 మెడికల్ కాలేజీలు ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మరి దారదత్తం అంటే అమ్మేస్తున్నందుకు మరి దీంట్లో సఫలీకృతమైనారని మరి ఈరోజు విజయోత్సవ సభలు నిర్వహించుకుంటున్నారా? లేకపోతే ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేసి మరి ఈరోజు రైతులకు ఎక్కడ యూరియా దొరకకుండా మరి ఈ ప్రభుత్వం చేస్తున్న మరి ఏదైతే ఈ కార్యక్రమం ఉందో మరి ఎక్కడ రైతులకు మరి ఒక బస్తా యూరియా దొరకడం గగనంగా మారిన పరిస్థితిలో మరి ఈ ప్రభుత్వం సూపర్ హిట్ అయిందా? మరి అదే కాకుండా సచివాలయ వ్యవస్థల్ని మరి నిర్వీర్యం చేసే దిశలో మరి సఫలీకృతమైన సందర్భంగా మరి ప్రభుత్వం సూపర్ హిట్ అయిందా? మరి అదే కాకుండా వాలంటీర్లను 10,000 ఇస్తానని చెప్పి అధికారులకు వచ్చిన తర్వాత ఆ వాలంటీర్ వ్యవస్థని తొలగించేసి మరి ఆ సుమారుగా 2.5 లక్షల మంది వాలంటీర్లకు మోసం చేసే దాంట్లో సఫలీకృతమైనారని మరి సూపర్ హిట్ అయ్యారా?
మరి అదేవిధంగా నాడు నేడు ప్రభుత్వ బడులు కానీ ప్రభుత్వ హాస్పిటళ్ళు కానీ మరి అవన్నీ కూడా నిర్వీర్యం చేసే దాంట్లో మరి ఈ కూటమి ప్రభుత్వం మరి సఫలీకృతమైందని చెప్పి మరి ఈరోజు సూపర్ హిట్ సభలు నిర్వహిస్తున్నారా? మరి అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసి మరి ఈరోజు పేద ప్రజలకు మరి వైద్య భారాన్ని మోపే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం సఫలీకృతమైందని చెప్పి ఈరోజు సూపర్ హిట్ అయిందని చెప్పి మరి ఈ విజయోత్సవాలు జరుపుకుంటున్నారా అనేది ఈ సందర్భంగా మరి ఈ కూటమి ప్రభుత్వము మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఏం చేశారని మరి ఈ 16 నెలల కాలంలో మీరు ఏం చేశారని చెప్పి ఈ విజయోత్సవ సభలు మీరు నిర్వర్తిస్తున్నారో మరి ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఒకటే, నిన్న విజయోత్సవ సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా గంట పైబడి మాట్లాడడం జరిగింది. మరి ఆయన మాటలు వింటుంటే మరి ఆయన మాటలు మాట్లాడిన మాటలు అన్నీ కూడా